హాయ్ ఫ్రెండ్స్, విమర్శకులు బాగోలేదని రాసిన నిర్మాత సురేష్ బాబుకి మంచి లాభాలు తెచ్చిపెట్టిన సినిమా భీమవరం బుల్లోడు. సునీల్, ఎస్తర్ నొరోన్హా జంటగా నటించిన ఈ సినిమా ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగులో విడుదలై నేటికి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఎస్తేర్కి ఇది రెండో సినిమా. ఆమె ఈ సినిమాలోకి ఎలా వచ్చింది అనే విషయాలు ఆమె మాటల్లో తెలుసుకుందాం. కన్నడ నటి అయిన ఎస్తేర్కి మొదట పెద్ద విజయం ఇచ్చిన సినిమా భీమవరం బుల్లోడు. ఇది ఆమెకి రెండో సినిమా. సునీల్ ఇందులో కథానాయకుడు, ఉదయ్ శంకర్ దర్శకుడు, దగ్గుబాటి సురేష్ బాబు నిర్మాత. ఈ సినిమా వాణిజ్యపరంగా పెద్ద హిట్ అయింది. చిన్న బడ్జెట్లో తీసిన ఈ సినిమాలోని పాటలు అప్పట్లో అందరి నోట్లో నానుతూ ఉండేవి. కమెడియన్గా ఉన్న సునీల్ కథానాయకుడిగా సినిమాలు చేస్తున్నప్పుడు చేసిన సినిమా ఇది. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు పొందలేదు, కానీ వాణిజ్యపరంగా సురేష్ బాబుకి డబ్బులు తెచ్చిపెట్టింది. ఈ సినిమా విడుదలై నేటికి పది సంవత్సరాలైంది. అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగులో విడుదలైంది. ఇందులో కథానాయకురాలిగా చేసిన ఎస్తర్ నొరోన్హాకి ఇది రెండో సినిమా. మొదటి విజయం ఆమె కెరీర్లో ఇదే. ఈ భీమవరం బుల్లోడు సినిమాకి ఆమె ఎలా ఎంపికైంది అనే విషయం గురించి ఆమె చెబుతూ, ఆమె మొదటి సినిమా తేజ దర్శకత్వంలో వచ్చిన వంద అబద్ధాలు అని చెప్పింది. ఆ సినిమా షూటింగ్ మొదటి షెడ్యూల్ పూర్తి చేశాక దర్శకుడు తేజ ఆ షూటింగ్ రషెస్ రామనాయుడు స్టూడియోలో చూస్తున్నారు. అప్పుడే నిర్మాత సురేష్ బాబు భీమవరం బుల్లోడు సినిమాలో హీరోయిన్ కోసం వెతుకుతున్నారు. అప్పటికే చాలా మందిని తెలిసిన వాళ్ళని, కొత్త వాళ్ళని కూడా ఆడిషన్ చేశారు. కానీ ఎందుకో అతనికి నచ్చలేదు. రామనాయుడు స్టూడియోస్లో వెయ్యి అబద్ధాలు షూటింగ్ సినిమా వీడియో ఎడిట్ అవుతుండగా సురేష్ సార్ చూశారు. ఆ వీడియోలో ఒకే టేక్లో ఏకపాత్రాభినయం చేసిన ఆలయ సన్నివేశానికి అతను ఎంతో ఇంప్రెస్ అయి వెంటనే తేజ గారితో చెప్పి నన్ను రామనాయుడు స్టూడియోస్కి పిలవమని అడిగారు అని అప్పటి విషయం చెప్పింది ఎస్తర్. ఆ వెంటనే నన్ను భీమవరం బుల్లోడులో కథానాయకురాలిగా తీసుకున్నారు. అది నా రెండవ తెలుగు సినిమా. అప్పట్లో నాకు పెద్దగా ఏమీ తెలియదు. తెలుగు కూడా కొంచెం కొంచెం మాట్లాడుతున్నాను. కానీ భీమవరం బుల్లోడు విడుదలయ్యాక ఆ సినిమా విజయంతో నన్ను తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గరగా చేసిందని చెప్పింది ఎస్తర్. మేము ప్రచారాలకు అలాగే సినిమా విడుదల తర్వాత విజయోత్సవ వేడుకలకు ఆంధ్ర, తెలంగాణ అంతటా పర్యటించాం అని చెబుతూ అప్పుడే నేను ప్రేక్షకులకి ఇంకా దగ్గరయ్యాను అని చెప్పింది ఎస్తర్. ఈ సినిమా వల్ల నేను చాలా మందిని వ్యక్తిగతంగా కలిశాను. తెలుగు ప్రజల సంస్కృతి, వారికి సినిమా మీద ఉన్న ప్రేమ, వారి ఆహారపు అలవాటు, ఈ సినిమాతో ప్రజలతో ఒక అనుబంధాన్ని పెంచుకున్నాను అని చెప్పింది ఎస్తర్. అందుకే భీమవరం బుల్లోడు నా హృదయానికి దగ్గరగా ఉండే సినిమా, నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా అని చెప్పింది ఎస్తర్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.